హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel Vaishnavi kitchen. ఈరోజు అయితే మనము బీరకాయ పొట్టు ఫ్రై చేసుకుందామండి. దానికోసం అయితే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైనాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేసరికి కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. బ్రౌన్ కలర్ వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చినాక కొన్ని ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఒక 5-6 కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టునైతే వేసుకుందాము. బీరకాయ పొట్టు కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ప్రాసెస్ మొత్తము మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. పొట్టు కూడా మంచిగా బీరకాయ పొట్టు కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలండి. తర్వాత మూత తీసి కలుపుకొని
మూత పెట్టేసి మగ్గనియాలి.
బ్రౌన్ కలర్ వచ్చిందా లేదా చూసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కారపొడి వేసుకోవాలి. సన్న మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఊరికే కలుపుతూ ఉండాలి.
ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. కారం వేసిన తర్వాత మంచిగా కలపాలి. ఒక 2-3 నిమిషాలు స్టవ్ పైన ఉంచేసుకుంటే మూత పెట్టి 2-3 నిమిషాలు ఉంచాలండి. మీడియం ఫ్లేమే పెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీ బీరకాయ పొట్టు ఫ్రై రెడీ అయిపోయినట్టండి. పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి మీరు వంట చేసుకొని తిని చూసిన తర్వాత నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.